హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోతున్న పుస్తకం Robert Greene రాసిన the art of seduction. ప్రేమ, వ్యామోహం, ఆకర్షణ ఈ మూడు మనందరి జీవితంలో ఒక భాగమైపోయాయి. కొన్నిసార్లు జీవితాన్ని శాసించే స్థాయికి చేరుకున్నాయి. మరి ప్రేమకి, వ్యామోహానికి, ఆకర్షణకి గల తేడాలేంటి? ఒక సరస్సులో ఒక చేప నివసిస్తుంది. ఆ సరస్సు ఎండిపోతుందని ఆ చేపకు తెలుసు. అప్పుడు తన ప్రాణం పోతుందని తెలుసు. అయినా సరే ఆ సరస్సును విడిచిపెట్టకపోవడం ప్రేమ. నిజమైన ప్రేమ ధైర్యాన్నిస్తుంది. నిజమైన ప్రేమ అవకాశాలను చూపిస్తుంది. నిజమైన ప్రేమ నమ్మకాన్ని ఇస్తుంది. నిజమైన ప్రేమ అవసరమైతే మన శ్రేయస్సు కోసం త్యాగం చేస్తుంది. అలా కాని వ్యామోహం ఎలా అయితే ఒక తేనెటీగ తేనె కోసం పువ్వు మీద వాలి తేనెను తీసుకున్న తరువాత వేరే పువ్వు మీదకు వెళ్ళిపోతుందో, అలాగే వ్యామోహం కూడా ఎప్పటికీ ఒకరిపై ప్రేమను కురిపించదు. వ్యామోహం కేవలం స్వార్థానికి దారితీస్తుంది. మీలో భయాన్ని, అనుమానాల్ని, అభద్రతా భావాన్ని పెంచుతుంది. కానీ ప్రేమ పేరుతో, ఆకర్షణ పేరుతో ఈ వ్యామోహం మనందరి జీవితంలోకి వస్తూ పోతూ ఉంటుంది. మనమే జాగ్రత్తగా ఉండాలి. Robert Greene రాసిన the art of seduction అనే పుస్తకంలో ఎవరినైనా ఆకర్షించే లేదా వశీకరణం చేసే కళని అనేక మార్గాల ద్వారా వివరించారు. వశీకరణం అంటే ఏంటి? పూర్వం వశీకరణం అంటే ఇతరులను ఆకర్షించే కళ, ఒక విద్య అనేవారు. ఈ వశీకరణాన్ని ఇప్పటి సమాజంలో చాలామంది ఉపయోగించి ఒకరి మాటను ఇంకొకరు వినేలా, ఒకరి పట్ల ఇంకొకరికి ఆకర్షణ కలిగేలాగా, అలాగే వారికి లాభాలు కలిగేలా చేసుకుంటున్నారు. ఉదాహరణకి వ్యాపారులు వాణిజ్య ప్రకటనలతో ప్రజలను ఆకర్షించి వారి ఉత్పత్తుల్ని అమ్ముకోవడం, రాజకీయ నాయకులు అనేక దొంగ హామీలతో ప్రజల్ని మభ్యపెట్టి వారి ఓట్లను దోచుకోవడం, జాబ్ కన్సల్టింగ్ కంపెనీలు పెద్ద ఉద్యోగ ఆశలను నిరుద్యోగులకు కల్పించి వారి దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డబ్బును దోచుకోవడం, అలాగే దొంగ బాబాలు దేవుని మహిమ అనే భావంతో ప్రజలను ఆకర్షించి ప్రజల వద్ద నుండి పరిహారం రూపంలో ఎంతో డబ్బును తీసుకోవడం, ఇవన్నీ కూడా ఈ కోవలకే వస్తాయండి. అయితే ఇలా ఆకర్షించడానికి, వశీకరించడానికి రచయిత ఈ పుస్తకంలో కొన్ని సూత్రాలను, ఆకర్షించే విధానాన్ని, అలాగే వాటి వ్యక్తిత్వాలని కూడా వివరించడం జరిగింది. ఈ పుస్తకాన్ని చాలామంది విమర్శించారు. ఎందుకంటే ఇందులో రచయిత తెలిపిన విషయాల్లో చాలా విషయాలు ఈ సమాజంలో చాలామంది చెడుకే ఉపయోగిస్తున్నారు. ఫ్రెండ్స్, అయితే మనం ఈ పుస్తకంలోని విషయాలను తెలుసుకుని మంచి విషయాల్ని వాడుతూ చెడ్డు విషయాల్ని దూరంగా ఉంటూ ఇలాంటి ఆకర్షణకు, ప్రలోభానికి, మోహానికి లోబడకుండా ఉండడానికి, అంటే ఇతరుల వశీకరణంలో పడి మీరు మీ జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఉండడానికి వీటిని తెలుసుకుందాం.
అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్లో కూడా ఈ నియమాలకు ఎంతో ప్రాముఖ్యం ఉంటుంది. ఈ నియమాల్ని చెడుకు గనక ఉపయోగిస్తే వారి యొక్క మానవ సంబంధాలు, స్నేహ సంబంధాలు తొందరగా చెడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇక పుస్తకంలోకి వెళ్లే ముందు ఈ ప్రయత్న ఉద్దేశ్యం,
మన నుండి ఏమీ ఆశించకుండా మన జీవితాన్ని మార్చి మనకెంతో జ్ఞానాన్ని అందించే శక్తి కేవలం పుస్తకాలకే ఉందండి. అటువంటి పుస్తకాల యొక్క స్ఫూర్తితో inspire from books అనే ఛానల్లో మీ జీవితానికి ఉపయోగపడే, మీ సమయాన్ని ఆదా చేసి మీకు ఎంతో జ్ఞానాన్ని, తెలివిని, ప్రశాంతతని అందజేసే business, financial, motivational, communication skills ఇలా ఎన్నో కేటగరైజ్డ్ 100+ బుక్స్ సమ్మరీస్గా మన ఛానల్లో అందించాం. అలాగే మన ఛానల్ inspire from బుక్స్ని సులువుగా వెతకడానికి యూట్యూబ్లో telugu book summary అని సెర్చ్ చేస్తే చాలండి. వెంటనే చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
What is seduction? Seduction అంటే ఏంటి? సెడక్షన్లో ఎన్ని రకాలుంటాయి? ఇదే ముందుగా మీరు తెలుసుకోవాలి. సెడక్షన్ గురించి తెలుసుకోవాలంటే ముందుగా మీ గురించి మీరు తెలుసుకోవాలి. అంటే మీ విషయంలో ఇతరులు మీ పట్ల ఏ విషయాల్లో ఆకర్షించబడతారో తెలుసుకోవాలి. మీరు ఎవరిని ఆకర్షించాలనుకుంటున్నారో అలా ఆకర్షించే వారిని విక్టిమ్స్ లేదా టార్గెట్స్ అంటారు. అలాగే విక్టిమ్స్ ఏ విషయాలంటే ఆసక్తి చూపిస్తారో తెలుసుకోవాలి. ఇప్పుడు రచయిత చెప్పిన కొన్ని విషయాలను చూద్దాం. Choose the right victim. వీరు ఎలాంటి టార్గెట్ని, విక్టిమ్ని ఎంచుకుంటారంటే వాళ్ళు చాలా బాధగా ఏదో కోల్పోయినట్లుగా ఉంటారు. అలాంటి వారు చేసిన పనులను వీరు గమనిస్తూ ఉంటారు. అలాగే వీరు చేసే పనులకు ఎలాంటి వారు ప్రభావితులవుతారో వారినే ఆకర్షించడానికి ఎంచుకుంటారు. Next, create a false sense of security, approach indirectly. ఈ సెడ్యూస్ చేసేవారు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారో వారికి వారే వెళ్ళి పరిచయం చేసుకోరు. ఆ విక్టిమ్స్కి ఎవరైనా తెలిసిన స్నేహితుల ద్వారా వారి సహాయంతో వీరిని వారికి పరిచయం చేసుకుంటారు. పరిచయం చేసుకున్నాక వారితో గడపడం చాలా సెక్యూర్గా ఉంటుంది అని టార్గెట్స్ లేదా విక్టిమ్కి భావం కలిగించేలాగా వీరు ప్రవర్తిస్తారు, మాట్లాడతారు. Next, send mixed signals. వీరు చెప్పాలనుకునే విషయాల్ని లేదంటే పొందాలనుకునే వస్తువుని నేరుగా విక్టిమ్ దగ్గర ప్రస్తావించరు. పరోక్షంగా ఆ విషయమైనా వస్తువైనా ఒప్పు తప్పు అనే రెండు దృష్టికోణాల్లో విక్టిమ్స్లో ఆసక్తి కలిగేలాగా వాటి గురించి సంభాషిస్తారు. Next, appear to be an object of desire, create triangles. వీరు విక్టిమ్స్ అంటే బాధితుడు ఎవరినైతే ఆకర్షించుకుంటాడో వారు ఇష్టపడే విషయాల్లో, కళల్లో చాలా ప్రావీణ్యం ఉన్నవాళ్లలాగా వీరిని పరిచయం చేసుకుంటారు. అలాగే వీరు గెలుపొందిన విషయాలని, సాధించిన విజయాలని, ఇటువంటి వాటన్నిటినీ కూడా పరోక్షంగా వారి వద్ద ప్రస్తావిస్తూ విక్టిమ్కి స్నేహహస్తాన్ని అందిస్తారు. అప్పుడు విక్టిమ్ వీరి స్నేహానికి బాగా విలువనిస్తారు, వీరంటే ఉత్సాహాన్ని చూపిస్తారు. Next, create a need, stir anxiety and discontent. వీరు సెడ్యూస్ చేయాలనుకునే టార్గెట్ లేదా విక్టిమ్ యొక్క బాధలు, అవసరాల గురించి, భయాల గురించి తెలుసుకుంటారు.
విక్టిమ్కి తెలియకుండా అటువంటి అవసరాలని, భయాలని, బాధలని వాళ్లకే వీరు కలిగిస్తారు. తరువాత వాళ్లే వీటిని తీర్చినట్లు నటిస్తారు, లేదా వాటిని వారే పోగొట్టగలరు అనే నమ్మకాన్ని విక్టిమ్స్ లేదా టార్గెట్స్లో కలిగిస్తారు. Next, master the art of insinuation. వీరు విక్టిమ్ చేసే తప్పులను నేరుగా నిందించరు. పరోక్షంగా వాళ్ళకి బాధ, కోపం కలగని విధంగా చాలా సహనంతో తెలియజేస్తారు. ఎందుకంటే నేరుగా ఏ విషయం గురించైనా ప్రస్తావిస్తే విక్టిమ్ వీరిని వదిలేయవచ్చు అని భావిస్తారు. Next, number 7, enter their spirit. చాలామంది విక్టిమ్స్ బయటకు కఠినంగా, కోపంగా ప్రవర్తిస్తుంటారు. అయితే వారి మనసులో చాలా సున్నితంగా ఉంటారు. ఈ సెడ్యూసర్స్ విక్టిమ్స్ ప్రవర్తనకు తగ్గట్టుగా వీరి ప్రవర్తనను మార్చుకుంటారు. అంటే వారి మనసులు కదిలేలాగా వీరు మాటలు చెబుతారు. వారికి ఏది ఇష్టమో దాన్నే ఇష్టపడతారు. వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవిస్తూ వాళ్లతో విక్టిమ్స్ గడిపేలాగా, వాళ్లనే ఇష్టపడేలాగా వీరు చేసుకుంటారు. Next, create temptation. వీరు విక్టిమ్స్ యొక్క కోరిక, లక్ష్యం ఏమిటో తెలుసుకుంటారు. అంటే లక్ష్యం లేదా కోరికను వీరు మాత్రమే తీర్చగలరు అనే నమ్మకాన్ని వారిలో కలిగిస్తారు. Next, create suspense. What comes next. వీరు గనక విక్టిమ్స్కి పూర్తిగా అర్థమైపోతే విక్టిమ్స్ వీరి పట్ల ఆసక్తి తగ్గించేస్తారు అన్నట్లు భావిస్తారు. కావున ఎప్పటికప్పుడు చాలా సస్పెన్సివ్గా, రహస్యంగా ఉంటారు. విక్టిమ్స్కి ఆశ్చర్యం కలిగేలాగా గిఫ్ట్స్ ఇస్తూ వారిలో ఉత్కంఠతకు గురిచేసేలాగా అనేక విషయాలను ప్రస్తావిస్తూ ప్రవర్తిస్తారు. వీరు విక్టిమ్స్ ఊహించలేని పనులు చేస్తూ వారి ఆశ్చర్యానికి, ఆకర్షణకు గురయ్యేలా చేస్తుంటారు. Next, use the demonic power of words to sow confusion. వీరు విక్టిమ్స్తో మాట్లాడే మాటలు చాలా బాగుంటాయి. వారికి ఇష్టపడే మాటలు మాట్లాడుతూ వారిని కొద్ది కొద్దిగా పొగుడుతూ వారికి నవ్వు తెప్పిస్తూ సెన్స్ ఆఫ్ హ్యూమర్ని యాడ్ చేస్తూ వాళ్ళ మాటలను ఇంకా ఇంకా విక్టిమ్స్ వినేలాగా వీరు ఆకర్షిస్తూ మాట్లాడతారు, సంభాషిస్తారు. Next, pay attention to detail. వీరు విక్టిమ్స్ మాటలని బాగా గమనిస్తారు, బాగా అర్థం చేసుకుంటారు. వారు ఇష్టపడే బహుమతులు, బట్టలు లాంటివి ఇస్తూ వారి పట్ల అత్యంత శ్రద్ధ వహిస్తున్నట్లు విక్టిమ్కి భ్రమ కనిపించేలాగా ప్రవర్తిస్తారు. Next, poeticize your presence. వీరు విక్టిమ్స్కి ఎప్పుడూ దగ్గరగా ఉండరు, దూరంగా ఉండరు. ఎందుకంటే దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా విక్టిమ్స్ వీళ్లను దూరం చేసుకుంటారు అనే ఫీలింగ్తో ఉంటారు. అందుకనే విక్టిమ్స్కి అందుబాటులో ఉండకుండా అప్పుడప్పుడు మాత్రమే వాళ్ళని కలుస్తూ విక్టిమ్స్కి ఇష్టమైన హీరోస్ మరియు క్యారెక్టర్స్ని అనుకరిస్తూ డ్రామాటిక్గా వీరు ప్రవర్తిస్తారు. Disarm through strategic weakness and vulnerability. ఎప్పుడూ వీరు విక్టిమ్స్ కంటే చాలా బలహీనమైన వారుగా, తెలివి తక్కువ వారుగా, విక్టిమ్స్కే విక్టిమ్ అన్నట్లు ప్రవర్తిస్తారు. Next, confuse desire and reality, the perfect illusion.
చాలామంది విక్టిమ్స్ ఊహల్లో బ్రతికేస్తూ కలలు కంటూ గాలిలో మేడలు కడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇష్టమైన ఊహలను, ఆశలను వారికి చూపిస్తూ వారిని భ్రమలో ఉంచుతూ ఏది నిజమో ఏది ఊహో విక్టిమ్స్కి అర్థం కాకుండా వీరు చేస్తారు. Next, isolate the victim. వీరు విక్టిమ్స్ని ఒంటరి వాళ్లగా చేస్తారు. వారి స్నేహితుల్ని, బంధువుల్ని చెప్పుడు మాటలతో దూరం చేస్తారు. ఇలా వారికి ఎటువంటి సపోర్ట్ లేకుండా చేసి వీరి మాటను మాత్రమే వినేలాగా విక్టిమ్స్ని మార్చేస్తారు. Next, prove your self. కొంతమంది విక్టిమ్స్ బయటకు చాలా టఫ్గా ఉంటారు. కానీ వారిని ఆకర్షింపబడాలి అని వారికి లోపల అనేక కోరికలు, ఆలోచనలు ఉంటాయి. వాటిని గౌరవించేంతగా విక్టిమ్స్ లొంగేంత వరకు వీళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. వీళ్ళు ఎంత దూరం వెళతారంటే వీళ్ళు విక్టిమ్స్ని ఆకర్షించే ప్రయత్నం ఫెయిల్ అయినా సరే వీళ్ల ప్రయత్నానికి విక్టిమ్స్ దగ్గర అభినందన లభిస్తుంది. Next, effect a regression. చాలామంది విక్టిమ్స్ వారి చిన్నతనంలో అనుభవించిన సంతోషాలను, జ్ఞాపకాలను తలుచుకుంటూ ఉంటారు. అలాంటి విక్టిమ్స్ యొక్క ఆనందాలను, జ్ఞాపకాలను వారికి గుర్తు చేస్తూ విక్టిమ్స్కి సంతోషాన్ని కలిగిస్తారు వీరు. Next, stir up the transgressive and taboo. చాలామంది విక్టిమ్స్ వాడు చేసే తప్పులను, రహస్యాలను ఇంకొకరితో చెప్పుకోరు. వీరిని ఆకర్షించే వారి స్నేహం ఏ స్థాయిలో ఉంటుందంటే విక్టిమ్స్ యొక్క బలహీనతలు, తప్పులు, రహస్యాలు వీటన్నిటినీ కూడా తెలుసుకుంటారు. ఆ బలహీనతల్ని, రహస్యాలని ఉపయోగించి విక్టిమ్స్ని వీళ్ల వలలో పడేలా చేసుకుంటారు. Next, use spiritual laws. వీరు విక్టిమ్స్ యొక్క శరీరాకృతిని, తెలివితేటల్ని పొగుడుతూ వారి శక్తి సామర్థ్యాలను వారికి తెలియజేసేలాగా ఆధ్యాత్మిక భావాలను జోడిస్తూ వాళ్ల మాటలను ఆసక్తిగా ఉండేలాగా వీరు విక్టిమ్స్తో మాట్లాడతారు, ఆకర్షిస్తారు. Next, mix pleasure with pain. వీరు విక్టిమ్స్తో మరీ మంచిగానే ఉండరు, మరీ చెడ్డగానే ఉండరు. చిన్న చిన్న గొడవలు పడతారు, తర్వాత సంతోషపెడతారు. విక్టిమ్స్ని అయోమయానికి గురిచేసి వీరు ఆకర్షిస్తూ ఉంటారు. Next, give them the space to fall. Victims ఒక్కసారి వీరు కంట్రోల్లోకి వచ్చాక అప్పటి నుండి నిర్లక్ష్యం చేయడం ప్రారంభిస్తారు. విక్టిమ్స్ ముందే ఇంకొకరికి దగ్గరవుతున్నట్లు విక్టిమ్స్లో అసూయను కలుగజేస్తారు. మళ్లీ మళ్లీ వీరి కోసం ఆరాటపడేలా చేస్తారు. Next, use physical lures. వీరు విక్టిమ్స్తో శృంగారపూర్వక సంభాషణలు సాగిస్తారు. వారిలో శారీరక వాంఛలను కలిగిస్తారు. అలాగే వారికి దూరంగా కూడా ఉంటారు. అలా వీరి చుట్టూ విక్టిమ్స్ని తిప్పుకుంటారు. Next, master the art of the bold move. వీరిని విక్టిమ్స్ పూర్తిగా నమ్మాక ఎక్కువ ఆలోచనలు చేయకుండా తదుపరి ప్లాన్ని అమలు చేస్తారు. ఎప్పుడు ముందడుగు వేయడానికే చూస్తారు. Next, beware of the after effects. ఒక్కసారి విక్టిమ్స్ వీరి వలలో పడ్డాక వీరు విక్టిమ్స్ని నిర్లక్ష్యం చేస్తూ వారిలో బాధని, కోపాన్ని కలిగిస్తారు.
ఒక శాడిజాన్ని ఆనందిస్తారు. ఒక్కసారి విక్టిమ్స్తో రిలేషన్ వద్దనుకుంటే నిరభ్యంతరంగా వారిని వదిలేస్తారు. ఇలా రచయిత సెడక్షన్కి సంబంధించిన 24 లాస్ని ఈ పుస్తకంలో తెలిపారు ఫ్రెండ్స్. అలాగే ఆకర్షించే వ్యక్తిత్వాల్ని సెడక్టివ్ క్యారెక్టర్స్గా, ఆకర్షించని వ్యక్తిత్వాల్ని యాంటీ సెడక్టివ్ క్యారెక్టర్స్గా కూడా వివరించారు. ఇప్పుడు ఆకర్షించే వ్యక్తిత్వాలు అంటే సెడక్టివ్ క్యారెక్టర్స్ని చూద్దాం. The siren. ఈ వ్యక్తిత్వం గలవారు తమ అందాన్ని, శృంగారాన్ని వ్యక్తపరుస్తూ ఇతరులను ఆకర్షిస్తారు. అవతలి మనిషి యొక్క భావోద్వేగాలను బట్టి వీరి ప్రవర్తనను మార్చుకుంటూ ఉంటారు. ఉదాహరణకి క్లియోపాత్ర, ఈజిప్టు రాణి క్లియోపాత్ర పెద్ద పెద్ద రాజులను సైతం తన అందంతో, మాటల చతురతతో బానిసను చేసుకుంది కదా. Next the rake. వీరు చాలా చమత్కారంగా, వ్యంగ్యంగా మాట్లాడతారు. పక్కవారి గురించి ఎక్కువగా పట్టించుకోకుండా తప్పు చేసినా తప్పించుకునే తెలివితేటలను కలిగి ఉంటారు. The charmer. వీరు సమాజంలో ఎవరెవరితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతారు. అంటే విక్టిమ్స్ యొక్క బలాలు, బలహీనతలు తెలుసుకుని గోడ మీద పిల్లి తరహాలో వీరు మారిపోతూ ఉంటారు. The charismatic. వీరు చాలా గొప్ప వాక్చాతుర్యం, ఆత్మవిశ్వాసం, అందం, హాస్యంతో అందరినీ ఆకర్షిస్తారు. వీరితో విక్టిమ్స్ ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ద దాండీస్. వీరు చాలా స్వార్థపరులు. అవతలి వారిని అవమానించే విధంగా మాట్లాడతారు. వీళ్ల అవసరాలు మాత్రమే వీరికి ముఖ్యం అన్నట్లు భావిస్తారు. The naturals. వీరు చిన్నప్పటి నుండి అల్లరి ప్రవర్తనను కనబరుస్తూ వారి అమాయకత్వంతో, చిన్నప్పటి జ్ఞాపకాలతో అందరినీ ఆకర్షిస్తారు. వీరితో సరదాగా గడపడానికి ఎక్కువ మంది ఇష్టపడతారు. ద కోకట్స్. వీరు విక్టిమ్స్ని ఎమోషనల్గా డీల్ చేస్తారు. అవతలి వారి ఎమోషన్స్ని రెచ్చగొట్టడం, అలాగే ఎక్కువ కోపాన్ని ఒకేసారి చల్లబరచడం, ఇలా భావోద్వేగాలని వీరికి ఆయుధంగా మార్చుకుంటారు. ఐడియల్ లవర్. వీరు విక్టిమ్స్ యొక్క మూడ్ని బట్టి ప్రవర్తిస్తారు. విక్టిమ్స్ కోల్పోయిన ఆనందాలని, సంతోషాలని తిరిగి ఇచ్చేందుకు ప్రయత్నిస్తుంటారు. ఇలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. వీరితో ఉండడానికి అందరూ ఇష్టపడతారు. ఇక ఆఖరిగా the star. వీరి వ్యక్తిత్వం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అందరిలోనూ కూడా ఆసక్తిని రేపుతుంది. అవతలి వారిలో ఉత్కంఠతకు గురిచేసేలాగా వీరు పనులు చేస్తారు. చాలా భిన్నంగా, గ్లామరస్గా, స్టైలిష్గా ఉంటారు. ఈ విధంగా రచయిత సెడక్షన్ ప్రాసెస్ని, సెడక్టివ్ క్యారెక్టర్స్ని అనేక ఉదాహరణలతో ఈ పుస్తకంలో వివరించారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదవండి. అలాగే ఒక చిన్న గమనిక ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్లో మెంబర్షిప్స్ని యాక్టివేట్ చేశాం. ఆ మెంబర్షిప్స్లో special videos, live videos, personality development videos, spoken English వీడియోస్ని పెట్టడం జరుగుతుంది. ఆసక్తి ఉన్నవారు, శక్తి ఉన్నవారు దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్ని ఎనేబుల్ చేసుకోకపోతే మన వీడియో నోటిఫికేషన్స్ మీకు రావని యూట్యూబ్ వారు తెలిపారు. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you. నమస్తే.